మన దగ్గర ఉన్న యువ సంపదకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి తద్వారా రాష్ట్ర ఆర్థిక రంగంలో బలమైన ఆర్థిక రాష్ట్రంగా నిలదొక్కుకోవడానికి ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ఈ రోజు మనము ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేసుకున్నాం ఈ విజన్ డాక్యుమెంట్ కి తెలంగాణ రైజింగ్ ఫార్టీ ఫార్టీ సెవెన్ అని చెప్పి నామకరణం చేసుకోవడం జరిగింది ఈ తెలంగాణ రైజింగ్ లో రెండు ప్రధానమైన అంశాలు ఉంటాయి ఒకటి విజన్ రెండు స్ట్రాటజీ ప్రణాళికబద్ధమైన అభివృద్ధి సాధించాలంటే పారదర్శకమైన పాలసీలు ఉండాలి పాలసీలలో పాలసీ పెరాలసీస్ ఒకవేళ వస్తే పెట్టుబడులకు రక్షణ లేకపోవడమే కాకుండా రాష్ట్ర భవిష్యత్తు కూడా నష్టదాయకంగా తయారవుతుంది అందుకే ఈ విజన్ డాక్యుమెంట్ను ప్రపంచ స్థాయిలో పేరెనికగన్న ప్రముఖులను కూడా ఇందులో భాగస్వాములను చేసి దీనికి అదే అదేవిధంగా నీతి ఆయోగ్ లాంటి సంస్థల సహకారం తీసుకొని అందరి సలహాలు సూచనలను ప్రపంచ దేశంలోనే పేరెనిక గారుల వాళ్ళందరినీ ఈ పాలసీ డాక్యుమెంట్లో భాగస్వాములను చేసి ఈ పాలసీ డాక్యుమెంట్ను తయారు చేసుకోవడం జరిగింది